హలో అండి, అందరికి నమస్తే, welcome to our channel. So నానిగానికి ఇది మందు వేస్తానంట, వానికి కోల్డ్ అయింది, తగ్గట్లేదు. సో వాని అల్లరి చూడండి. ఏమైంది?
నాన్నకు తాపంట.
నాకు తాపాల? నాకేమైనా జలుబైందా?
నువ్వు కొంచెం
దా ఆశ దా, వదిలేసేదా. దా దా ఆశ వదిలేసేదా.
నీకు డిక్కీ ఇస్తా.
ఇటు రాయిగో, నేను మిర్చి తెస్తున్నా.
తాకొస్తుందా?
తాగట్లేడు. ఇది కొంచెం చల్లగా వానికి ఈ బజ్జీలు ఇస్తే ఈ బజ్జీలు ఇద్దా. నాని అరే
చార్జర్
మందు ఏది కావాలి నీకు? ఇది కావాలా అది కావాలా చెప్పు.
ఏది కావాలి? తీసుకో తీసుకో. ఇదద్దా?
ఏది దద్దా?
ఏదద్దు? ఏది కావాలి? ఇదేంటి? ఇది కావాలా? అద్దా? ఇది కావాలా? వాడు బయటకు రాని ఆడు.
దా దా సరే దా, నువ్వు బయటికి వెళ్దాం దా. అక్కడ పెట్టు, వాడు బయటకు వచ్చి
పవర్ పోతుంది.
అందులో వేసి పెట్టేసి
ఎలా
టానిక్ సీసాలో వేసేసి.
వద్దు, పోస్తా ఇప్పుడు. బజ్జి తింటున్నాడు కొంచెం.
ఏం కాదు నాన్న,
ఫ్యానే నాన్న, ఫ్యానే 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 వద్దా?
మందొద్దు, మందు వేయట్లేదు.
ఫ్యాన్ మరి. అబ్బో ఫ్యాన్ వచ్చింది.
ఇగో ఇగో నాన్నమ్మ ఏం చేస్తుంది చూద్దా కొంచెం.
అయ్యో చల్లిపోయింది.
అయ్యా
పట్టుకో.
ఏం కాదు నాన్న, కొంతగా.
అయిపోయింది అయిపోయింది. మింగేసే. నీళ్ళు అయిపోయాడా? వాటర్ ఉన్నాయా?
అయ్యి
వాటర్ వాటర్ తీసుకో. ఈడ మంచిగా పెట్టినాడ.
ఏమైంది? మమ్మీ కొడదాం. మమ్మీ మందు తాపిందా? లాల తాపిందా? కొడదాం మమ్మీకి.
అది నిజంగానే కొడతాడు.
పోయిందా?
పోయింది కొంచెం. కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇంకానా?
ఇగో.
దా ఇస్తుందా? ఏమైంది?
ఏ మంచిగుందా అది? ఏడ్చినావు లేనా అని?
ఎందుకు ఏడ్చినావు?
ఎందుకు ఏడ్చినావు చెప్పు.
ఇక్కడ లాల ఇస్తా ఇంకా.
మమ్మీ మందు పోసిందా?
గ్లాసి చి లాల తెస్తా.
చీ అట్లా పెట్టుకోవద్దు, గ్లాస్ అది. పో నాన్నమ్మ ఇంక ఇస్తుంది పో, మిర్చి ఇస్తుంది పో, తెచ్చుకోపో. నాన్నమ్మ మిర్చి అని అది ఇస్తుంది, ఇంకా అవి ఇస్తుంది పో. చాలా నాన్నమ్మ ఇస్తుంది పో.
అది వాటర్ పడ్డాయి, పడతాను.
సో ప్లీజ్ మా వీడియోస్ చూసేటోళ్ళు అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బజ్జీలు చూసా.
బజ్జీలను చూసి కాదు, మా వీడియోస్ని చూసి. కావాలా నీకు ఇంకా ఇది కావాలా చెప్పు.
మందు కావాలా? ఏం కావాలి?
వద్దు, ఇది తీసుకో మరి,
లేదా? దాని ఎంత పడ్డది?
తీసుకో, ఇదిగో తీసుకో.
కాలిందా? మెల్లది.
కాలిందా? కాలింది అనుకుంటే తింటున్నావా? ఇది చల్లగా ఉంది తిను. నేనేమో తినొద్దు, డైట్. కాలుతుంది అది. ఉప్పు అని ఊపుతున్నావా? ఊపు మరి. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చింటుకి ఏమైనా కూల్ డ్రింక్స్ తెమ్మను.
నాని వీడియోస్కి సపోర్ట్ చేయండి. Thank you so much.